ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి పద్నాలుగు శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం అపోస్తల కార్యముల గ్రంథం పదహారో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. అందుకు వారు, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటివారును రక్షణ పొందుదురని చెప్పెను. వ్యాఖ్యానాంశం మూడు యాపిల్ పండ్లు. వ్యాఖ్యానాంశం మూడు యాపిల్ పండ్లు. వ్యాఖ్యానం: మూడు యాపిల్ పండ్లు మానవ చరిత్రగతిని మార్చాయని చమత్కారంగా చెప్తారు. వాటిని ఒక్కసారి వెనక నుండి క్రమంలో చెప్పుకుందాం. యాపిల్ సంస్థ వారు అద్భుతమైన ఎలక్ట్రానిక్ ఉత్పత్తులను ఆవిష్కరించి సమాచార సాంకేతిక విప్లవానికి కొన్ని ఏండ్లుగా నాయకత్వం వహించారు. ఐజాక్ న్యూటన్ అనే శాస్త్రవేత్తకు యాపిల్ పండు అతని తల మీద పడనప్పటికీ ఆ యాపిల్ పండు ఎప్పుడూ తిన్నగా భూమి మీదే ఎందుకు పడాలి అని అతనిని ఆలోచింపచేసింది. అతడు గురుత్వాకర్షణ సూత్రాలను మొదటిగా పదహారు వందల ఎనభై ఏడులో ప్రచురించగా అవి ఆనాటి విజ్ఞాన సంబంధమైన అవగాహనను విప్లవాత్మకంగా మార్చివేశాయి. మరి మొదటి యాపిల్ సంగతి ఏమిటి? ఆదాము హవ్వలు తిన్న పండు యాపిల్ పండని బైబిల్ చెప్పలేదు గాని వారు తిన్నది మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షఫలమని వ్రాయబడింది. వారు ఆ పండును తినుట వలన నీవు వాటిని తినుదినమున నిశ్చయముగా చచ్చెదవని హెచ్చరించిన దేవునికి అవిధేయులయ్యారు. ఆదికాండం రెండో అధ్యాయం పదిహేడు వచనం చదవండి. ఆనాడు వారికి, ఆ తర్వాత వారి సంతానానికి ఇదే పరిణమించింది. అందుకే రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పన్నెండవ వచనంలో, ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగ ప్రవేశించనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయను అని రాయబడింది. ముందు చెప్పబడిన రెండు యాపిల్ పండ్లు మానవుని నైపుణ్యాన్ని, పురోగతిని సూచిస్తే, మూడవ యాపిల్ అని పిలువబడే ఈ పండు మానవ స్థితికి సంబంధించిన ఎంతో తీవ్రమైన వృత్తాంతంను వివరిస్తుంది. అనగా మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డుగా వచ్చెను అని యెషయా గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయం రెండవ వచనంలో రాయబడింది. అయితే దీనికి పరిష్కారం అనుగ్రహించబడింది. ఎట్లనగా దేవుడు తన కృపచేత మనల్ని రక్షించడానికి తన కుమారుని పంపాడు.
రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు కలువరి శిలువలో దానికి పరిష్కారాన్ని సిద్ధం చేశాడు. ఎలయనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయములో చంపబడి ఆత్మ విషయములో బ్రతికింపబడి పాపముల విషయములో ఒక్కసారే శ్రమపడెను అని పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో రాయబడింది. మనం చేయవలసిందల్లా ఒక్కటే, మన పాపముల గురించి పశ్చాత్తాపడి ఆయనను మన రక్షకునిగా విశ్వసించటమే. న్యూటన్ శాస్త్రవేత్త ఈ విశ్వాన్ని గురించి ఇలా అన్నాడు: ఈ అత్యంత సుందరమైన విశ్వము ఒక మహాజ్ఞాని శక్తిమంతుడైన వాని ఆలోచనల వలన, అధికారం వలన మాత్రమే ఉద్భవించింది అని చెప్పాడు. అతడు చెప్పింది నిజమే. అలాగే అత్యంత సుందరమైన రక్షణ మార్గం కూడా ఆయన వలననే కలిగింది. ప్రభు అయిన యేసు చనిపోయి తిరిగి లేచాడు. అందుకే ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటివారును రక్షణ పొందుదురని చెప్పబడినది. సహోదరుడు సైమన్ అట్వుడ్ శుభములతో వందనాలు.